Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఏపీడిఎస్సికి సంబంధించి న్యూ అప్డేట్ అనేది వచ్చింది. మనకి ఇక్కడ స్క్రోల్ అవుతుంది, "Fake news in social media, clarifications to candidates" అనేసి న్యూ అప్డేట్ అనేది ఇచ్చారు. దీనికి సంబంధించి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ప్రెస్ నోట్ లో ఏముందనేది చూద్దాం. ఇది ఇవ్వడం జరిగింది మనకి. పత్రికా ప్రకటన అనేసి ఇచ్చారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు నియామక ప్రక్రియకు సంబంధించిన విషయమై కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియా మరియు ఇతర మార్గాల ద్వారా మార్ఫింగ్, నకిలీ నార్మలైజ్డ్ స్కోర్లు మరియు తప్పుడు టీచర్ నియామక ఉత్తర్వులు తయారు చేసి ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చింది. ఈ చర్యలు అభ్యర్థులను తప్పుదోవ పట్టించడమే కాక అనవసరమైన భయం కలిగించడం మరియు నియామక ప్రక్రియ యొక్క పారదర్శకతను దెబ్బతీయాలనే ఆలోచనతో ఉద్దేశపూర్వకంగా ఉపాధ్యాయ ఉపాధ్యాయ నియామకాల ప్రక్రియను ఆటంకం కలిగించాలనే ఉద్దేశంతో చేస్తున్నట్లుగా తెలియచున్నది అనేసి ఇచ్చారు. నెక్స్ట్ కూడా ఉన్న ఇన్ఫర్మేషన్ చదువుదాం. తెలియచేయడం ఏమనగా, అన్ని అధికారిక స్కోర్లు, ఎంపిక జాబితాలు, నియామక ఆర్డర్లు మెగా డిఎస్సి అధికార వెబ్సైట్స్ వెబ్సైట్ మరియు క్యాండిడేట్ లాగిన్ నందు మరియు ప్రభుత్వంచే పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే విడుదల చేయబడతాయి. సోషల్ మీడియా మరియు అనధికారిక అనధికార వెబ్సైట్ నందు ప్రచారం కాబడే ఏ విధమైన సమాచారము చెల్లుబాటు కాదు. ఇలాంటి నకిలీ పత్రాలు లేదా వివరాలు తయారు చేయడం, ప్రచారం చేయడం లేదా ఉపయోగించడం చేసే వ్యక్తులపై సంబంధిత న్యాయ చట్టాలకు అనుగుణంగా చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడమే కాక ఆ వ్యక్తి లేదా వ్యక్తులు నియామక ప్రక్రియ నుండి శాశ్వతంగా నిషేధింపబడతారు. మరియు ప్రజలు ఇలాంటి వదంతులను, దుష్- దుష్ప్రచారాలను నమ్మకుండా కేవ- కేవలం ప్రభుత్వం అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలు, నోటిఫికేషన్లు, ఫలితాలను మాత్రమే నమ్మాలని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇన్ఫర్మేషన్ మనకి మెగా డిఎస్సి కన్వీనర్ గారు ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు. ఇంకా మనకి ఏంటంటే, ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి అంటే కనుక, మార్ఫింగ్ సర్టిఫికెట్స్ ఏం చెప్తున్నారంటే, నకిలీ నార్మలైజ్డ్ స్కోర్లు అనేవి పెడుతున్నారు. డిఎస్సికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా కూడా అఫీషియల్ వెబ్సైట్ లో ఉంటది అనేసి తెలియజేస్తున్నారు. స్కోర్ కార్డులు కానీ, మెరిట్ లిస్టులు కానీ, లేకపోతే సెలక్షన్ లిస్ట్ ఇవన్నీ కూడా అధికారిక వెబ్సైట్ లో క్యాండిడేట్ లాగిన్ ద్వారా లాగిన్ అయ్యి తీసుకోవాలనేసి చెప్తున్నారు. కాబట్టి ఇది ఉన్న ఇన్ఫర్మేషన్. అంటే మెరిట్ లిస్ట్ అనేది మనకి రేపు వస్తుందా లేకపోతే ఎల్లుండే వస్తుందా అనేది క్లారిటీ అయితే లేదు ఎక్కడ కూడా. కాబట్టి అఫీషియల్ వెబ్సైట్ లోనే ఇన్ఫర్మేషన్ అనేది రావడానికి అవకాశం ఉంది. లేదు అనుకుంటే మీడియాతో మాట్లాడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి చూడాల్సి ఉంటుంది.